హాయ్ అందరికీ. ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏంటంటే ఆర్థో ఐడ్. ఈ ఆర్థో ఐడ్ని మనకి కీళ్ళ నొప్పులైనా ఏమైనా కూడా పెద్ద మనుషులకి చాలా బాగా పనిచేస్తుంది. ఇది మాత్రం చాలా కొంచెం మండుతుంది కానీ చాలా బాగా పనిచేస్తుంది. అందరూ వాడండి. మీ కీళ్ళ నొప్పులు మాత్రం తక్కువ అవ్వాలంటే ఆర్థో ఐడ్. ఉంటే ఇట్లా చేయాలి, నేర్చుకోరి తెలియకపోతే. ఓకేనా? ఇట్లా ఉంటాయి అన్నమాట, చేయాలి. నాకు తెలుసు కాబట్టి తీసుకొస్తున్నా, చేస్తున్నా. నాకు చిన్నప్పటి నుంచి తెలుసు నాకు ఇవన్నీ. నా చిన్నప్పటి నుంచి నేర్చుకుని ఇక్కడికి వచ్చి, ఊరికి వచ్చి అట్లా అని చేసుకోవాలి, తప్పలేదు. Let's go. సామి రంగా. ఎట్లా ఉండాలి? చూసారు కదా, ఇగో ఇట్లా ఉంటుంది కష్టం. రైతుల కష్టం ఎట్లుంటుంది చూసారా? చాలా మంది తెలియదు కదా, తెలుసుకోండి కొద్దిగా. అందుకే చూడు, ఇట్లా ఈ రకంగా ఉంటుంది. అందుకే మీకు చూపించడానికే యూట్యూబ్లో నేను పెడతాను అనమాట. ఎందుకంటే చాలా మంది తెలుసు, కానీ ఇంకా తెలుసుకోవాలని ఆశ అంతే నాది. తప్పక మాత్రం అర్థం చేసుకోండి, ఓకేనా?